హాయ్ ఎవరివన్, మరి తెలంగాణలో ఈరోజు వచ్చిన విద్యా సంబంధించి కావచ్చు, మరి DSC సంబంధించి కొన్ని జిల్లాల ఖాళీలకు సంబంధించి ఒకసారి మనం పరిశీలిస్తే, ముఖ్యంగా మరి టెట్ పరీక్షలు ముగిసిన విషయం తెలిసిందే. ఇరవై నాలుగో తేదీన టెట్ సంబంధించిన ప్రాథమికకి, అలాగే మరి ఇరవై నాలుగు నుంచి ఇరవై ఏడు వరకు ఆబ్జెక్షన్ సంబంధించి అభ్యర్థులు ఆబ్జెక్షన్ చేసుకోవచ్చు. రేపు మధ్యాహ్నం వరకు టెట్ సంబంధించి ప్రాథమికకి విడుదలవుతుంది. మరి రేపటి నుండి ఆన్లైన్లో అబ్జెక్షన్ సంబంధించి మనం సబ్మిట్ చేసుకోవచ్చు. మరి ఫిబ్రవరి ఐదున టెట్ ఫలితాలు, అలాగే ఫిబ్రవరి నెలలోనే మరి DSC సంబంధించి విద్యాశాఖ నుంచి కావచ్చు, ప్రభుత్వం నుంచి కావచ్చు, ఖచ్చితంగా క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. మరి ప్రస్తుతం ప్రభుత్వం చేపట్టిన స్పౌజ్ బదిలీలకు సంబంధించి కావచ్చు, కొన్ని జిల్లాల్లో ఖాళీలు తగ్గుతున్నాయి, మరి కొన్ని జిల్లాల్లో ఖాళీలు భారీగా పెరుగుతున్నాయి. మరి కొన్ని జిల్లాల్లో ముఖ్యంగా ఉమ్మడి జిల్లా కేంద్రానికి వెళ్ళే జిల్లాల నుండి ఖాళీలు కొన్ని జిల్లాలు పెరుగుతున్నాయి. మనం నిన్ననే ఆల్రెడీ చెప్పుకున్నాం. మరి కరీంనగర్, హన్మకొండ, సిద్దిపేట, మహబూబ్ నగర్, మేడ్చల్ సంబంధించి కావచ్చు, తదితర జిల్లాల్లో ఉమ్మడి జిల్లా హెడ్ క్వార్టర్లో ఖాళీలు తగ్గుతున్నాయి. మరి ఆ జిల్లాలకు వచ్చే జిల్లాల నుంచి మాత్రం ఖాళీలు పెరుగుతున్నాయి. గత గతంలో ఖాళీ లేనట్టు జిల్లాలకు ఈసారి మరి ఖాళీలు పెరిగే అవకాశం ఉంది. ప్రస్తుతం ఓవరాల్గా పది నుంచి పదిహేను లోపు ఖాళీలు ఉంటాయి. మరి అందులో ఆర్థిక శాఖ అనుమతి బట్టి ఖాళీలు మంజూరు చేస్తారు. ఇప్పుడు ఉన్న ఖాళీలన్నీ DSCలో చూపెట్టాలంటే మొత్తం ఓవరాల్ DSC ఉండాలి. అలా కాకుంటే ఆర్థిక శాఖ ఇచ్చిన ఖాళీలు బట్టి ఇందులో మళ్ళీ సగం పోస్టులు శాంక్షన్ అయ్యే అవకాశం ఉంది. మరొకసారి మనం district wise spouse reallocation to Karimnagar. గతంలో కరీంనగర్ నుండి త్రీ వన్ సెవెన్ జీవోలో త్రీ వన్ సెవెన్ జీవోలో భాగంగా వివిధ జిల్లాలకు వెళ్ళిన ఆ ఉమ్మడి జిల్లా పరిధిలో ఉన్న కొత్త జిల్లాలకు వెళ్ళిన ఉద్యోగులు మళ్ళీ రిటర్న్గా కరీంనగర్కి వస్తున్నారు. దానివల్ల జగిత్యాల నుంచి ఎస్జిటి వాళ్ళు పంతొమ్మిది మంది కరీంనగర్కి వెళ్తున్నారు. అక్కడ అంటే పంతొమ్మిది ఖాళీలు ఏర్పడుతున్నాయి. పెద్దపల్లి నుంచి యాభై రెండు మంది, రాజన్న సిరిసిల్ల ఇరవై తొమ్మిది మంది, భూపాలపల్లి రెండు, సిద్దిపేట తొమ్మిది. అంటే ఈ పార్ట్ భూపాలపల్లి అంటే గతంలో రెండు మండలాలు భూపాలపల్లిలో కలిసాయి. కరీంనగర్ నుంచి ఉమ్మడి జిల్లా నుంచి ఆ మండలాలకు సంబంధించింది. సిద్దిపేట నుంచి తొమ్మిది, పెద్దపల్లి జగిత్యాల నుంచి మాత్రం రాజన్న సిరిసిల్ల ఎక్కువ ఉన్నారు. పెద్దపల్లి నుంచి యాభై రెండు మంది వెళ్తున్నారు. పెద్దపల్లిలో ఖాళీ ఏర్పడే అవకాశం ఉంది. గత DSC కేవలం మరి పదకొండు పోస్టులు ఉండడం, ఇప్పుడు మాత్రం ఇప్పుడు ప్రజెంట్ యాభై రెండు కాయలు, మరి పదవీ విరమణ కాయలు మొత్తం కలిపి వంద వరకు ఉంది. అందులో మరి ఆర్థిక శాఖ పర్మిషన్ బట్టి DSC వాడే అవకాశం ఉంది. ఎన్ని వస్తాయని మొత్తానికి కరీంనగర్ జిల్లాను జిల్లాకు నూట నలభై మూడు మంది ఉద్యోగులు వస్తున్నారు ఇప్పుడు. అలాగే మరి ఇందుకు సంబంధించిన వార్త కూడా మనం చూస్తే, స్పౌజ్ కేటగిరీ టీచర్లు నూట నలభై మూడు మంది వివిధ జిల్లాల నుంచి కరీంనగర్కు నేడో రేపు కౌన్సిలింగ్ అన్నట్టు ఇచ్చారు. మొత్తానికి ఎస్జిటిలు జగిత్యాల జిల్లా నుంచి పంతొమ్మిది, పెద్దపల్లి నుంచి యాభై రెండు, సిరిసిల్ల నుంచి ఇరవై తొమ్మిది, భూపాలపల్లి నుంచి రెండు, సిద్దిపేట తొమ్మిది మంది స్పౌజ్ కేటగిరీ జిల్లాకు వచ్చారు. మరి ఎల్ఎఫ్ఎల్ జగిత్యాల జిల్లా నుంచి ఇద్దరు, ఎస్ఏ తెలుగు ముగ్గురు, పెద్దపల్లి నుంచి ఇద్దరు, రాజన్న సిరిసిల్ల ఇద్దరు. మొత్తానికి ఓవరాల్ డీటెయిల్స్ ఇచ్చారు. ఇది ఇంతకుముందు మనం ఆల్రెడీ బాక్స్లో చూసాం. మొత్తంగా జగిత్యాల నుంచి ముప్పై రెండు మంది, పెద్దపల్లి యాభై ఏడు, సిరిసిల్ల నలభై ఒకటి, జయశంకర్ భూపాలపల్లి ముగ్గురు, సిద్దిపేట నుంచి పది మంది, మొత్తం నూట నలభై మూడు మంది వచ్చారన్నట్టు ఇవ్వడం జరిగింది. అలాగే మరి జనగాం జిల్లాకు సంబంధించి పోవుడే వచ్చుడు లేదు. చివరి దశ ఉద్యోగ బదిలీలు, ఉపాధ్యాయ ఉద్యోగ బదిలీలు జిల్లాలో మూడు వందల తొంభై ఒకటి ఉపాధ్యాయ ఖాళీలు, DSC తర్వాత భర్తీకి నిర్ణయం. మరి స్పౌజ్ బదిలీలో మూడు వందల తొంభై ఒకటి ఖాళీలు. ప్రస్తుత ఉపాధ్యాయ స్పౌజ్ బదిలీలో మూడు వందల తొంభై ఒకటి ఖాళీలు ఏర్పడగా అందులో ఇందులో మొత్తం ఎస్జిటిలు రెండు వందల ఎనిమిది, లాంగ్వేజ్ పాయింట్లు మూడు, పిఎస్హెచ్ఎం తొమ్మిది, గెజిటెడ్ హెచ్ఎం పదమూడు, బయాలజికల్ సైన్స్ పదిహేను, ఇంగ్లీష్ నాలుగు, ఎస్ఏ హిందీ పన్నెండు, ఎస్ఏ గణితం ఎనిమిది, ఫిజికల్ సైన్స్ డైరెక్టర్ నాలుగు, ఫిజికల్ సైన్స్ రెండు, ఎస్ఏ స్పెషల్ ఎడ్యుకేషన్ పదిహేను, ఎస్ఏ సాంఘిక శాస్త్రం మరి సాంఘిక సంబంధించి పదమూడు, ఎస్ఏ తెలుగు పదిహేను, ఎస్జిటి స్పెషల్ ఎడ్యుకేషన్ పన్నెండు, ఉర్దూ మూడు ఉండగా పదోన్నతులు కల్పించి మిగతా పోస్టులను DSC ద్వారా భర్తీ చేయనున్నారు. ఓవరాల్ అయితే ఖాళీలు ఉన్నాయి. మరి ఇందులో ఎన్ని పర్మిషన్ వస్తుంది, DSC ఓవరాల్ పర్మిషన్ బట్టి జిల్లాలో కూడా అందులో చేరే అవకాశం ఉంటుంది. మొత్తానికి మరి రెండు వేల ఒకటి డిసెంబర్లో విడుదల చేసిన మూడు వందల పదిహేడు జీవోతో స్థానికత కోల్పోయామని ఉద్యోగ ఉపాధ్యాయులు తీవ్ర మనోవేదనకు గురయ్యారు. మరి జీవో సడలింపు ద్వారా మ్యూచువల్ బదిలీలకు అవకాశం కల్పించారు. ఇందులో పెద్ద ఎత్తున ఇదంతా ఇచ్చారు మ్యాటర్. మొత్తానికి మరి యాభై ఐదు మంది మ్యూచువల్, అరవై రెండు మంది స్పౌజ్ అన్నట్టు ఇక్కడ ఇవ్వడం జరిగింది. మొత్తానికి జనగాం జిల్లాకు సంబంధించి మరి ఎస్జిటి కేటగిరీ నలభై మూడు మంది, గణితం, ఫిజికల్ ఎడ్యుకేషన్, ఎస్ఏ తెలుగు ఇవన్నీ విభాగాలు ఇచ్చారు. స్పౌజ్ బదిలీలో మాత్రం ఖాళీలు ఉంటాయి. మరి మ్యూచువల్లో మాత్రం ఎలాంటి వ్యత్యాసాలు ఉండవు. మ్యూచువల్ అనేది ఓవరాల్ స్టేట్ మొత్తం ఏ జిల్లా నుంచి ఏ జిల్లాకు పంపిస్తున్నారు. కానీ స్పౌజ్ అనేది మాత్రం ఉమ్మడి జిల్లా పరిధిలో పంపిస్తున్నారు. ఉమ్మడి జిల్లా పరిధిలో గతంలో ఏర్పడే కొత్త జిల్లా మండలాల పరిధిలో మాత్రం ఉమ్మడి జిల్లా పరిధిలో మాత్రమే స్పౌజ్ పంపిస్తున్నారు. దానివల్ల ఇప్పుడు కొన్ని జిల్లాల్లో ఖాళీలు పెరుగుతున్నాయి, కొన్ని జిల్లాలు తగ్గుతున్నాయి. నాడు మనం నిన్న డిస్కషన్ చేసాం. అలాగే మిగతా జిల్లాలో కూడా ఖాళీలు మనం రేపటిలోగా అంటే ఇచ్చిన లిస్టు ప్రకారం వాళ్ళు మన అభ్యర్థి చూసుకోవచ్చు. కొంచెం ఇందులో డీటెయిల్స్ ఇచ్చారు. మొత్తానికి DSC మరి ఖాళీలు ఎప్పుడు తెలిసి అంటే ఖచ్చితంగా ఓవరాల్ DSC పది నుంచి పన్నెండు వేలు ఇస్తే ఎక్కువ ఎక్కువ జిల్లాలు ఎక్కువ ఖాళీలు. ఒకవేళ ప్రభుత్వం ఆర్థిక శాఖ గతంలో చెప్పినట్టు ఐదు నుంచి ఆరు వేలు ఇస్తే మాత్రం ఇందులో కూడా సగం సగం ఖాళీలు వచ్చే అవకాశం ఉంది. అలాగే మరి ప్రైవేట్లో ఉచిత విద్య సాధ్యమైన ఇరవై శాతం సీట్లు పేదలకు ఇవ్వాలంటారు ప్రభుత్వం. ఇది గత విద్యా చట్టం అమలైనప్పటి నుంచి దాదాపు పద్నాలుగు సంవత్సరాలుగా ఇదే విషయం వస్తూనే ఉంది. మరి ఇందులో మరి అమలైతే ఖచ్చితంగా మళ్ళీ ప్రభుత్వ పాఠశాలలో మళ్ళీ విద్యార్థుల సంఖ్యపై ఎఫెక్ట్ చూపే అవకాశం ఉంది కాబట్టి ప్రభుత్వాలు అంత త్వరగా ఏం నిర్ణయం తీసుకోవేది ఖచ్చితంగా ఆలోచించి నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. అలాగే మరి మిగతా అంశాలు కూడా ఒకసారి మనం చూస్తే పాఠ్యపుస్తకాల్లో తెలంగాణ తల్లి చిత్రం, రాష్ట్ర గీతం, జయ జయ హే తెలంగాణ సైతం. గతంలో ఆల్రెడీ మూడు నాలుగు సార్లు బుక్స్ మారే తెలంగాణ వచ్చిన తర్వాత ఎక్కువ మారకుండా ఖచ్చితంగా ప్రభుత్వ విధానపర నిర్ణయాలు ఒకటి రెండు అంశాలు ప్రభుత్వం వచ్చినప్పుడల్లా ఖచ్చితంగా మారుస్తూనే ఉంటారు. సో ఇది పెద్ద మన సిలబస్ అయితే మార్పులు ఏముండవు, జస్ట్ అధికారికంగా గీతం కాబట్టి జయ జయ తెలంగాణ సంబంధించిన పాఠ్యాంశం, ఇతరత్ర చిహ్నాలకు సంబంధించి మాత్రం మారే అవకాశం ఉంది వచ్చే విద్యా సంవత్సరం నుంచి. ఇది ఒక అంశం.
అలాగే ఇక్కడ కూడా ఇచ్చారు. మరి పదకొండు వేల పోస్టుతో DSC నిర్వహించి ఉపాధ్యాయ ఖాళీలను భర్తీ చేసిన విద్యా వ్యవస్థను పటిష్టం చేశామని విద్యాశాఖ అధికారులు తెలిపినట్టు ఇక్కడ ఇవ్వడం జరిగింది. అలాగే మరి సర్కారుపై రిటైర్మెంట్ల భారం, రిటైర్మెంట్ ఏజ్ను అరవై ఒకటి పెంచి మూడేళ్ల భారం తప్పించుకున్న గత సర్కార్, కాంగ్రెస్ సర్కార్ కూడా రిటైర్మెంట్ ఏజ్ను పెంచే యోచన ప్రచారం జరుగుతుంది. అలాంటి ప్రతిపాదన లేదని కొట్టిపారేసిన ఆర్థిక శాఖ వర్గాలు. ఆల్రెడీ న్యూస్ వచ్చినప్పుడు కూడా మనం మొట్టమొదటిగా కొత్త DSC తరపున కావచ్చు, మన డిఈడిబిడి తరపున కావచ్చు, ఖచ్చితంగా ప్రభుత్వం దృష్టికి అంటే ఫస్ట్ ఫస్ట్ వాయిస్ వినిపించాం మనమే. తర్వాత ఇప్పుడు అందరూ ఉద్యోగ సంఘాలు కావచ్చు ఈ డిమాండ్ వ్యతిరేకిస్తున్నారు. ఖచ్చితంగా ఇప్పుడైతే ప్రభుత్వానికి అయితే ఆలోచన లేదని చెప్పవచ్చు. అలా చేస్తే జాబ్ క్యాలెండర్ కావచ్చు, ప్రమోషన్పై ప్రభావం పడుతుందని ప్రవేశిస్తున్న ప్రభుత్వం అని ఇవ్వడం జరిగింది. ఖచ్చితంగా జాబ్ క్యాలెండర్ అమలు చేయాలి కాబట్టి మరి చిక్కులు వస్తాయని ఖచ్చితంగా ఇది న్యూస్ మాత్రమే. ఐదేళ్లలో రిటైర్ కాని ప్రభుత్వ ఉద్యోగులు యాభై వేలు, మరి రిటైర్మెంట్ బెనిఫిట్స్ పై పెన్షన్ రూపంలో ఖజానాపై నలభై వేల కోట్ల భారం ఇచ్చారు. ఖచ్చితంగా పదివేలను మాత్రం రాబోయే మూడు నాలుగు సంవత్సరాలు భారీగా ఉన్నాయి. మరి ఇప్పుడు మనం టెట్ రిజల్ట్ వచ్చిన తర్వాత ఖచ్చితంగా ఫిబ్రవరిలోనే DSCపై నాకు అధికారిక ప్రకటన వచ్చే అవకాశం ఉంది. ఫిబ్రవరిలో కాకుండా మాత్రం ఖచ్చితంగా ఫిబ్రవరి టు మే లోపు ఎప్పుడైనా వచ్చే అవకాశం ఉంది. ఇతరత్ర అంశాలు కూడా స్థానిక సంస్థలు కావచ్చు, ఎస్సీ రిజర్వేషన్ సబ్ కేటగిరీ కావచ్చు, మరి అవి తేలితేనే వేస్తామంటే మాత్రం రెండు మూడు నెలల ఆలస్యం అవకాశం ఉంది. లేదు నోటిఫికేషన్ వేసిన తర్వాత అవన్నీ చూసుకుందామంటే మాత్రం ఫిబ్రవరిలోనే ఖచ్చితంగా మనకు వచ్చే అవకాశం ఉంది. మొత్తానికి టెట్ రిజల్ట్ వచ్చిన తర్వాత వెంటనే అధికారికంగా క్లారిటీ వస్తుంది. మన అభ్యర్థులు మాత్రం ఖచ్చితంగా ప్రిపేర్ కావాల్సిందే. సో ఇది ఫ్రెండ్స్ మరి లేటెస్ట్ అప్డేట్. Thank you.